ఇది కొరియన్ ఎంబసీ. సో మనకి కావాల్సిన ARC అనేది ఇక్కడే ఇస్తారు. సో ఎట్లా ఇస్తారు, ఏంది, మనం ఎట్లా అప్లై చేసుకోవాలి, లోపల ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు చూద్దాం మనం. ఇక్కడ మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ అయితే passport size photo and visa documents and rental agreement and Korean number and contract document and మన పాస్పోర్ట్. ఇది అయితే మనకు కంపల్సరీగా వాళ్ళకి సబ్మిట్ చేయాలి ఇక్కడ. వన్స్ మనం లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ మనకి టోకెన్ అయితే ఇస్తారు. సో లైన్లో నుంచొని మనం టోకెన్ అయితే తీసుకోవాలి. ఫస్ట్ అయితే తీసుకోవాలా. ప్రతిరోజు మనకైతే మార్నింగ్ 9కి ఒకసారి, ఆఫ్టర్నూన్ 1కి ఒకసారి అయితే ఇస్తారు. సో ఆ టోకెన్ మార్నింగ్ ఒక 20, ఈవినింగ్ ఒక 10 అయితే ఇస్తారు. సో అంతకన్నా ఎక్కువ అయితే ఇవ్వరు రోజుకి. సో అది అయితే మనం చూసుకోవాలి. వన్స్ టోకెన్ తీసుకున్న తర్వాత మనం టోకెన్ మీద నెంబర్ ఉంటుంది. సో నెంబర్ వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలి. నెంబర్ అయితే ఇక్కడ మనకు డిస్ప్లే చేస్తారు. టోకెన్ కౌంటర్ పక్కన అయితే మనకు ఒక టేబుల్ అయితే ఉంటుంది. ఆ టేబుల్ మీద మనకి ఇక్కడ ఫామ్స్ అయితే ఉంటాయి. సో దాంట్లో ఫామ్ అయితే తీసుకొని మనం ఫిల్ చేయాలి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఫామ్స్ ఉంటాయి. ఇక్కడైతే మనకి బేసిక్ డీటెయిల్స్ అయితే రాయాలి. So like passport number and address and mobile number. So ఇట్లా బేసిక్ డీటెయిల్స్ అయితే ఉంటాయి, అవి రాయాలి ఇక్కడ. సో డాక్యుమెంట్స్ మొత్తం అయితే మనం ఇక్కడ కౌంటర్లో సబ్మిట్ చేయాలి. ఎక్కడైతే మన నెంబర్ వస్తుందో టోకెన్ నెంబర్ చూసుకొని అక్కడైతే మనం సబ్మిట్ చేయాలి. డాక్యుమెంట్స్ సబ్మిషన్ తర్వాత మనం అమౌంట్ అయితే కట్టాలి. 30,000 కొరియన్ వాన్స్ అయితే కట్టించుకుంటారు. మనం ఫామ్ ఫిల్ చేసిన టేబుల్ పక్కన మనకు బ్యాంక్ ఉంటుంది. ఇక్కడైతే మనం అమౌంట్ అయితే కట్టాలి. సో వన్స్ కట్టిన తర్వాత రిసిప్ట్ తీసుకెళ్ళి ఒక సబ్మిట్ చేయాలి అక్కడ. సో వన్స్ డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తే ప్రాసెస్ అయిపోతుంది. సో ఆఫ్టర్ 1 మంత్ వాళ్ళు టైం ఇస్తారు. ఆ టైంలో మనం వెళ్ళి ARC అనేది కలెక్ట్ చేసుకోవాలి.